హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు దుర్గా. అందరూ ఎలాగున్నారని బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా అంటే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి బోగి రోజు వ్లాగ్ అన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్స్ పెట్టి. అంటే కొంచెం పండగలో హడావుడిగా ఉంటారు, ఎవరో చూడరని పెట్టలేదన్నమాట. మన్నాడే పెడదాం అనుకున్నాను కానీ పెట్టలేదు. ఇంక ఇక్కడ భోగి రోజున మా ఇంటికి కొంచెం దగ్గరలో భోగి మంటలు వేసారు, అక్కడికి వెళ్ళామన్నమాట. అక్క నేను వెళ్ళి కొంచెంసేపు అక్కడి నుంచి నీ భోగి మంటలు చూసి వచ్చామండి.
ఆ?
ఇది ఎంత చిన్నది వచ్చింది.
ఏం మరి మంచి అయితే చాలా చాలా ఎక్కువ ఉంది.
తెల్లారగట్ల తెల్లారగట్ల ముగ్గులు సూపర్ మామూలుగా రాత్రి ఎత్తేస్తానంటారు నాకు
ఉమ్, అవును. రాత్రులు ఎడుతుంటే ఇదేంటి <clears throat> మంచు కారిపోయి మొత్తం పోతుంది.
ఉమ్. ఆ మంచు కారిపోయి మొత్తానికి పోద్ది.
ఉమ్,
మళ్ళీ తర్వాత ఏమో ఇది అవ్వట్లేదు కదా, తుడిచేటప్పుడు మొత్తం పోతుంది.
అవును, తుడిచినప్పుడు మొత్తం పోతుంది. ఈ నాకేమో యాపాకుల ప్రాణం బాగానే <laughs> అవి రాలిపోయి మొత్తం పోతుంది.
ఉమ్,
పొద్దున్న లేచి పెట్టుకుంటేనే అన్నం ఉంటుంది.
అదే మరి.
ఇంకా అక్క నేను భోగిమంట దగ్గర నుంచి వచ్చేసామండి. గుడి దగ్గర కూడా కలాపేసి ముగ్గు పెట్టేసాను. ఇక్కడేమో మా గుమ్మం దగ్గర కూడా అనమాట. ఇక్కడ చిన్న చిన్న ముగ్గులు పెట్టాను, ఇక్కడేమో కొంచెం పెద్ద పెద్ద ముగ్గులు పెట్టాను. కరెక్ట్గా గంట టైం పట్టిందండి. మంచు అయితే వర్షంలా కురుస్తుంది. టోపీ పెట్టేసుకుని స్వెటర్ వేసేసుకుని మొత్తానికి ఎలాగైతే ముగ్గులన్నీ పెట్టేసాము. ఎంతైనా గుమ్మానికి ముగ్గులు అందం కదా, ఎంత బాగా అందం వస్తుందో గుమ్మం అంతా కూడాని. మనకు ఓపిక ఉండాలి కానీ పెద్ద పెద్ద ముగ్గులు పెట్టామంటే సూపర్ అందంగా ఉంటుంది. ఇంక ఈ పండగ నెలలు కొంచెం పెద్ద పెద్దవి పెట్టుకుంటాం కదా, నాకు వచ్చినవి కొంచెం పెద్ద పెద్దవి ఇవి పెట్టేశాను అనమాట. కొంచెం డిజైన్ల కింద పెడతానండి నేను, నాకు కలుపు ముగ్గులు అయితే రావు, డిజైన్లు అయితే ఎక్కువగా పెట్టుకుంటాను. ఇక్కడైతే నేను పెట్టిన ముగ్గులు, తర్వాత వచ్చేసి మా అక్క పెట్టిన ముగ్గులు కూడా చూపిస్తున్నాను. మా అక్క అయితే కలుపు ముగ్గులు పెడుతుంది, పెద్ద పెద్ద ముగ్గులు కూడా పెడుతుంది. అవి అయితే నాకు రావండి. ఇంకా భోగి రోజున పొద్దున్నాను అనమాట ఇదంతా కూడాని. ఇది పందిరి మంచం ఏదో అంటారు కదా అది. ఇక్కడేమో కలుపు ముగ్గు అయితే పెట్టింది, చాలా పెద్ద ముగ్గు పెట్టింది, అది కూడా చూపిస్తాను. ఇరవై ఒక్క చుక్క అనుకుంటా. అసలు ఇది ఇది చూసేటప్పటికే అసలు మైండ్ ఎక్కడికి పోతుందో, ఎలా కలిపిందో ఏంటో అనిపిస్తుంది అనమాట. చూసారా, మొత్తానికి ఎలాగైతే ఇంత పెద్ద ముగ్గు పెట్టేసింది తను ఒకదిని. ఇంకా ముగ్గుల కార్యక్రమం అయిపోయాక ఇంట్లోకి వచ్చేసాం. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా తలంట్లు, భోగి రోజున తలంట్లు కదా, తలంట్లు కూడా ఇదే ఉంటాయి. ఇక్కడ ఇంకా ఫోటో దిగడానికి మా కష్టాలన్నమాట. మా పిల్లలు, మా పెద్దోడైతే పర్వాలేదండి, మా చిన్నోడు ఉన్నాడు అసలు నువ్వు ఫోటో తీస్తానని వీడియో తీస్తున్నావా ఎందుకు ఎందుకు అంటున్నాడు. ఒరే ఒక్క ఫోటో దిగొచ్చు రారా అంటున్నాను. వాడిని తీయడానికి నిజంగా తలపేరం తోకొస్తుంది అనమాట. అస్సలు ఆ ఫోటోకి పోజ్ ఇవ్వడు, రాడు. వీడియో తీస్తానంటే వద్దంటాడు. ఇక్కడ నేను మీతో మాట్లాడుతున్నాను కానీ నాని సెటైర్లు వేస్తున్నాడు.
అమ్మ ఇడ్లీ పెట్టుకుంటున్నాను, అమ్మ ఇడ్లీ తింటున్నాను అంటున్నాడు అనమాట. టిఫిన్లుకి ఇడ్లీ వేసాను, ఈయనేమో టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా మేము తినాలి. దండం పెట్టేసుకున్నాను, అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడేమో మా తోడుగల గారు మనవాళ్ళతో అనమాట వీడియో దిగుతున్నాను. వీడికి కోపం వచ్చింది మా చిన్నోడికి, వాళ్ళ అమ్మ తిట్టింది, వైట్ షర్ట్ మాపేసుకుంటున్నాడని తిట్టింది. తిట్టిన వల్ల మొఖం చూసారు ఎలా పెట్టాడో. తర్వాత ఏమో ఫోన్ ఇస్తే ఫోన్ ఇస్తాను నవ్వునోళ్ళకి అన్నదని ఒకసారిగా నవ్వుతాడు చూసారా. ఫోజులు మాత్రం ఇస్తాడు, వాడికి నచ్చితేనే, లేకపోతే అంతే. <laughs> చూసారా, వీళ్ళిద్దరూ నాకు బాగా అలవాటండి, బాగా నా దగ్గర ఉంటారనమాట వీళ్ళిద్దరు కూడా చిన్నప్పటి నుంచి. సోతమ్మమ్మ సోతమ్మమ్మ అంటాని. వీడి ఫోజులు చూసారా, ఫోను ఫోన్ తీసుకుంటాకనమాట ఆ ఫోజులన్నీ కూడాని. నేను అసలు డ్యాన్స్ కూడా వేస్తానని చెప్తున్నాడు, రా రక్కమ్మ అంటే దానికి డ్యాన్స్ వేస్తాడంట వీడు, అదే చెప్తున్నాడు. వేయరా తీస్తానంటే వేయను అన్నాడు, వీడియో తీస్తానన్నాను కదా అందుకని వేయను అని అన్నాడు అనమాట. మొత్తానికి ఎలాగైతే వాళ్ళతో కూడా చిన్న వీడియో అలా దిగేసి తర్వాత వంట మొదలెట్టాను. టైం వచ్చేసి పదకొండు అయిపోతుంది. ఇంకా భోగి రోజునైతే మేము అత్తేసరు పచ్చి పులుసు వేసుకుంటామండి, ఇంకేమీ చేసుకోమన్నమాట. ఇక్కడేమో వంకాయ శుభ్రంగా కడిగేసి గ్యాస్ మీద పెట్టేసాను, అదైతే కాలుతా ఉంది. తర్వాత ఏమో బియ్యం కడుక్కుని వచ్చేస్తున్నాను అనమాట. అత్తేసరు పచ్చి పులుసే కదా, తొందరగానే అయిపోతుంది. బియ్యం కడుక్కుని వచ్చేసి ఇంకా ఇక్కడ ఎసరు పెట్టేసాను. అంటే ఒక టమాటా, పచ్చిమిరపకాయ ఇవి కూడా కాల్చేసుకుంటున్నాను. కాల్చేసుకుని చేసేస్తున్నాను సింపుల్గానే. ఇంకా అదైతే మీకు చూపిస్తలేదండి, చాలాసార్లు చూపించాను కదా. ఇక్కడ ఇంకా రేషన్ బియ్యం వేసాను కాబట్టి బియ్యం రేషన్ బియ్యం కాబట్టి నీళ్లు సమానంగా వేసుకోవాలి కదా. ఒకటికి మూడే వేసుకున్నానండి గ్లాసులు నీళ్ళు. ఎక్కువ వేసామంటే మళ్ళీ ముద్ద ముద్ద అయిపోతుంది కదా, కొన్న బియ్యం కాదు రేషన్ బియ్యం వేసానండి. ఇంకా అదైతే కరెక్ట్గా సరిపోని అలాగా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్? భోగి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మా పిల్లలు అయితే బట్టలు తెచ్చుకోమన్నాను, కానీ తెచ్చుకోను అన్నారు. ఏమి వండను అంటే అసలు ఏమి వండక్కర్లేదు అన్నారు. ఈయనైతే స్వీట్సును హాటు కూడా తెచ్చేసారండి. ఇంకా అదే పండగ లేదన్నాను కదా, ఇంకెందుకులే ఏమి వండొద్దు అన్నారు. వీళ్ళేమో బట్టలు కూడా వద్దులే తెచ్చుకోములే అన్నారు. తెచ్చుకోలేదు, ఇంకా కొనుక్కోమని చెప్పాను, తెచ్చుకోను అన్నారు. ఇంకా నేనేం చేయలేను కదా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. వాళ్ళైతే పచ్చి పులుసు వేసుకోరండి, వంకాయ తింటలేదు పిల్లలు, పడతలేదు, దురదలు వస్తున్నాయి, అందుకని ఇంకా వాళ్ళకి పెట్టలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ అన్నది అయిపోతుంది అనమాట. కొంచెం పదునుగా ఉన్నట్టు అనిపించింది అనిపించిందని లైట్గా నీళ్లు జిమ్ముతున్నాను అనమాట. అలాగైతే కొంచెం ఉడికినట్టు ఉంటుంది కదా అని లైట్గా వేస్తున్నాను, వద్ద వేయట్లేదు. మళ్ళీ కొంచెం చల్లారిపోయిందంటే పదును పదునుగా అయిపోతుంది కదా, ఎగరబెట్టిన అన్నం కదా అని అనమాట.
ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏం చెప్పాలి ఏంటి ఏం తెలియట్లేదు. ఇంక ఇక్కడ పచ్చడి వచ్చేసి మిక్సీలో వేసేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్ అన్నది మరుసటి రోజునే పెడదాం అనుకున్నాం, కానీ పండగ కదా, మీరు కూడా సరదాగా ఉంటారు, హడావుడిగా ఉంటారు, ఇంకా ఏం చూస్తారు చూడరు కదా అని పెట్టలేదన్నమాట. ఇంకా ఈ రోజుతో పండుగలు అయిపోతున్నాయి. మళ్ళీ రేపు నుంచి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. కాలేజీలు తెరిచేస్తారు, స్కూళ్ళు తెరిచేస్తారు, పిల్లలు బిజీ అయిపోతారు, ఇంకా పెద్దవాళ్ళు కూడా బిజీ అయిపోతారు. ఇంక ఈ కాడి నుంచి కంటిన్యూగా వ్లాగ్స్ అనేవి వస్తాయండి. ఇంక ఇక్కడ చట్నీ అయితే ఆడేస్తున్నాను. పచ్చిపులుసు అయితే చేసానండి, పక్కన పెట్టేసాను. నేను ఈ చీర కొత్తదేనండి, కొత్తది ఉందని నేను ఏం కొనుక్కోలేదు అన్నాను కదా, ఈ చీర ఉందని ఈ చీర కట్టేసుకున్నాను. ఖాళీ ఖాళీగా ఉన్నట్టుంది రోజంతా కూడా. పిల్లలకు కూడా సెలవు రోజుల్లోనే వచ్చిందండి పండగ. శనివారం సెకండ్ సాటర్డే సెలవు, ఆదివారం సెలవు, ఆ రోజుల్లోనే వచ్చినాయి సెలవులు పోయినాయి. మా చిన్నోడు అంటున్నాడు సెలవులు అనవసరంగా పోయినాయి అని. ఇంకెక్కడ వచ్చేసి కొత్తిమీర టమాటా పచ్చడి చేసాను, తాలింపు పెట్టేసాను, అయిపోయింది. అత్యవసరాన్నం వేసేసాను, ఓ బాక్స్లో తీసాను, అది రెడీ. ఇక్కడ పచ్చి పులుసు చేసాను, అంతే. మా లంచ్ వచ్చేసి రెడీ అయిపోయింది అనమాట. సింపుల్ సింపుల్గానే.
పేరు చెప్తావా? అయితే నీ పేరేం పేరు చెప్పు. ఉండు.
పాప పాప
దొంగ నాటకాలు ఆడకే, నీ పేరు సరిగ్గా చెప్పు.
పాప
పాప కాదు, జోషి.
పాప
జోషి.
పాప
నానే నీతో మాట్లాడను, నీకు నాకు మాటలేవు.
చిచి
వచ్చింది పేరు. ఏయ్ జోషి, అయితే నీకు నాకు మాటలేవు, మాట్లాడుకోవడం లేవు.
మమ్మ
మా అమ్మ కాదు, నేను మా అమ్మ కాదు, అమ్మమ్మ.
మమ్మ మామ మామ మామ
అమ్మమ్మ తప్పు,
మామ.
మామ అంటుంది మామ.
చూసారా దాని మాటలు ఎలాగున్నాయో? పేరు చెప్పమంటే పాప పాప అంటుంది, వాళ్ళ చెల్లిని పాప పాప అంటుంది అనమాట అది. దాని పేరు వచ్చేసి జోషి. జోషి అని చెప్పమంటే చూసారా ఎలాగంటుందో. తర్వాత ఏమో నన్ను చూసారా ఎలాగ ఆట పట్టిస్తుందో. అమ్మమ్మ అనమంటే మామ అంటుంది. మొత్తానికి ఎలాగైతే దాంతో ఎలాగ దెబ్బలాట అయింది. ఇంకా తర్వాత వచ్చేసి నాని బండి వేసుకుని వస్తే నన్ను కూడా తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటున్నారు అనమాట వీళ్ళు. నేను తీసుకెళ్ళను అంటున్నాడు వీడు, తీసుకెళ్ళి మాయా అంటుంది అది. మొత్తానికి ఎలాగైతే తీసుకెళ్ళలేదు వీడు. ఇంకెక్కడితోటి ఈ వ్లాగ్ అన్నది ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ కానీ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఈ చిన్న వ్లాగ్ అనమాట మీతో షేర్ చేసుకున్నాను. ఒక లైక్ ఇవ్వడం వల్ల కొంచెం వీడియో అన్నది ఇంప్రూవ్ అవుతుందండి. చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడండి. ఉంటానండి, బాయ్ బాయ్, సీ you.